ఏపీ రాజమహేంద్రవరం నుంచి నగరానికి గంజాయిని తరలిస్తున్న ముఠాను సైబరాబాద్ ఎస్ఓటీ శామీర్పేట్ పోలీసులు పట్టుకున్నారు. ఏపీ రాజమహేంద్రవరం నుంచి నగరానికి గంజాయి తరలిస్తున్న ముఠాను సైబరాబాద్ ఎస్ఓటీ శామీర్పేట్ పోలీసులు పట్టుకున్నారు. వారి నుంచి ముప్పై మూడు కిలోల గంజాయితో పాటు యాభై వేల నగదు, నాలుగు ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. బషీరాబాద్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో Medchal D C P Kotireddy, S O T Hyderabad D C P Srinivasulu వివరాలు వెల్లడించారు. ఏపీ ఏలూరుకు చెందిన గేదెల సతీష్, గన్నవరానికి చెందిన కోరాల సాయికుమార్, బండారు శివకుమార్లు ఒడిశా నుంచి దిగుమతి చేసుకున్న గంజాయిని ఏపీలోని రాజమహేంద్రవరం నుంచి ఓఆర్ఆర్ మీదుగా నగరానికి తీసుకొస్తున్నారు. సమాచారం అందుకున్న పోలీసులు టోల్గేట్ వద్ద బొలెరో వాహనాన్ని తనిఖీ చేయగా ముప్పై మూడు కిలోల గంజాయి లభించింది. వెంటనే నిందితులను అదుపులోకి తీసుకుని గంజాయిని స్వాధీనం చేసుకుని రిమాండ్కు తరలించారు. కేసును ఛేదించిన శామీర్పేట పోలీసులను డీసీపీలు అభినందించారు.
వీళ్ళకు కూడా బెయిల్ రాకుండా చేసి మళ్ళీ ఈ నేరాలకు పాల్పడకుండా చూస్తూ, ఇందులో మనకి ఎవరైతే మనం లిస్ట్ ఇచ్చినామో గేదెల సతీష్, ఇతని మీద గతంలో నాలుగు కేసులు ఉన్నాయి. అదేవిధంగా కోరాడ సాయి కుమార్ మీద రెండు కేసులు ఉన్నాయి. వీళ్ళని కూడా ఈ రిమాండ్ రిపోర్ట్ కూడా వీళ్ళ పేర్లు, పాత చరిత్ర, నేర చరిత్ర అంతా కూడా నమోదు చేసి వీళ్ళకి బెయిల్ రాకుండా చేస్తాం. చట్ట ప్రకారం కూడా శిక్ష పడే విధంగా అన్ని ప్రయత్నాలు చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొని మీ అందరికీ.